ఇదిగోండి ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ట్రైన్ ఎక్కేసాము, సీట్లు కూడా కూర్చున్నాము. ఇదిగోండి మా చిన్నత్త గారు బెస్ట్ ఫ్రెండ్స్, బాల స్నేహితురాలు అంటే వీళ్ళిద్దరు చిన్నప్పటి నుంచి. ఇదిగోండి మా అత్తగారు, మా ఆడపడుచు. హాయ్ చెప్పవే.
హాయ్ ఫ్రెండ్స్.
మీ ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్, కాకపోతే వదిన మరదలు అయిపోయాయి ఇప్పుడు.
ఇదిగోండి మా చిన్నత్తగారు వాళ్ళ ఫ్రెండ్ చూడండి చక్కగా మాట్లాడుకుంటున్నారు. బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. మా చిన్నత్తగారు, మా చిన్న మామగారు, మా రెండో మామగారు. చూడండి చక్కగా అసలు ఫ్యామిలీతో వెళ్ళామంటే చక్కగా సరదాగా ఎంజాయ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. రాయగడలో దిగిపోతాం. మా చిన్నత్తగా చూడండి లెక్కలు కట్టి చెప్తుంది కూతురికి, మా ఆడపడుచుకి. అందరం కలిసి ట్రైన్ దిగాం ఫ్రెండ్స్. వాటర్ పట్టుకుంటున్నాము. ఇంకా రాయగడలో అయితే మాత్రం దిగిపోయాము. ఎంతో చక్కగా జర్నీ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. మా చిన్నత్తగా చూడండి నన్ను ఎన్ని తిడుతుందో, ఎందుకు వీడియో తీస్తున్నావు అంటుంది ఫ్రెండ్స్.
ట్రైన్ దిగి వచ్చేసాం ఫ్రెండ్స్.
మా ఆడపడుచు చూసారా, నాకే సపోర్ట్ చేస్తుంది వీడియో తీసుకోమని. ఎంతైనా నా బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి నన్నే అర్థం చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఇటు సైడ్ సంత మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. అన్ని చాలా తక్కువ రేట్లే, కానీ ఊళ్ళోకి వెళ్ళొచ్చాక అన్ని చూస్తున్నాం, ఒక రౌండ్ వేస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్యాన్సీ షాప్ అయితే చాలా బాగుంది, చాలా రేట్లు తక్కువ, మనం తీసుకుంటే కనుక చాలా తక్కువ ఫ్రెండ్స్. ఈ కిప్ వచ్చి మనకు విజయవాడలో కానీ ఎక్కడైనా సరే 100 రూపీస్ అలాగ ఉంటుంది, కానీ ఇక్కడైతే 50 రూపాయలు, 30 రూపాయలు, 20 రూపాయలు. చోలీలైనా సరే, గాజులైనా, నలపూసల గొలుసులైనా, రింగులైనా ఏమైనా సరే చాలా తక్కువ రేట్లండి. Santhi Shekar cooking అని కొట్టండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్లు కొట్టండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి, మంచి కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. ఈ వీడియో లింక్ కింద ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, అవన్నీ చివరిదా చూడండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. నాకైతే గాజులు బాగా నచ్చినాయి ఫ్రెండ్స్, అలాగే క్లిప్పులు కూడా బాగా నచ్చినాయి. నేను 4 డజన్లు తీసుకున్నా. మా పిల్లలకు కూడా క్లిప్పులు అయితే తీసుకున్నాను. మా అమ్మ మా ఆడపడుచుకేమో గాజులు క్లిప్పులు తీసుకుందనమాట. ఎంతైనా సరే అమ్మవారి గుడికి వచ్చేసాం, దర్శనం చేసుకున్నాం, అంతా బాగా జరిగిందండి ఫ్రెండ్స్. చక్కగా అన్నీ అయిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, మరి అయితే బాయ్. ఈ వీడియో లింక్ కింద ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, అవన్నీ చివరిదా చూడండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. Okay bye friends.